సగం పోయింది, సగం సగం అటు.
అన్ని తీసుకుని ఆ ఇరవై మండలి మొత్తం తినిపించేసి నీట్గా ఆ చెట్లు అన్ని తీసేసి ఈ స్తంభం ఈ స్తంభం కూడా ఇటు పక్క ఇచ్చేయాలి ఇక్కడ మీద అందా ఇది కొంచెం సెంటర్లోకి అయిపోవాలి. టైం పడుతుంది. కాకుండా
ఇటు పక్క లోపలికి రాకుండా తీసే ఉన్నారు లైన్ పెట్టి.
రూమ్ పెట్టుకోవాలి కదా, మీరు పెట్టుకుంటే వాళ్ళు వాళ్ళు కూడా వేసుకోమని చెప్పాలి కదా.
లోపలికి వచ్చే పని లేదమ్మా,
మీ జోలికి ఎవడు రాడు.
అది మారుతారులే.
ఏం కావాలి ఇస్తాము?
ఏం చేసినప్పుడు వీలు పట్టి చూసి ఇటే వేస్తారులే, మీ పక్కన వేస్తారు, అడ్డమే ఉంది.
మీకు ఏమి ఇబ్బంది లేకుండా వేస్తారు, సరేనా?
ఏ లైన్ మీరా స్వామి స్వామి ఈ స్తంభం కూడా తీసాడు కదా. కట్టేసిన ఎంత అయిపోయింది కానీ అన్వయ మాటిను ఇవన్నీ కాదు. ఇది అయిపోయిన తర్వాత వీళ్ళకి కింద పక్కన రోడ్డు వేసి ప్లాట్లు వేసి రెండు సెంట్లు రెండు సెంట్లు కాడికి ఇచ్చే మొత్తం ఇంటి నుంచి రెండు సెంట్లు రెండు సెంట్లు వీళ్ళకి ఇచ్చేయి. మొత్తం నేను రోడ్డు ఖాళీ చేయించుతా, వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు అక్కడ. ఒక్కొక్కడు రెండు సెంట్లు ఎవరితో మాట్లాడి ఫైల్ ఇచ్చి, అవునమ్మా వాళ్ళతో
వాళ్ళ తమ్ముడిదేనో వాళ్ళ బ్రదర్దేనో.
అదే చెప్తున్నాను నేను.
మాట్లాడి నువ్వు ఫైనల్ ఇచ్చి రెండు సెంట్లు కాడికి నువ్వు వీళ్ళకి లోన స్థలం ఇచ్చేస్తే నేను ఖాళీ చేస్తాను. లేదనుకో ఇదే బాగు చేసి ఇట్లా బాగు చేసుకుంటాను మళ్ళీ. అర్థమవుదా?
ముందు ఆ పైపుల మీద వేసి
ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, నీకు నేనేమంటున్నానంటే వెనకాల పొలం లోపలికి వెళ్ళి రోడ్డు వేసి వాళ్ళకి అప్పచెప్తే వెనకాల రెండు సెంట్లు కాడికి స్థలం ఇచ్చేయమంట. మొత్తం ఇక్కడ రోడ్డు పక్కన లేకుండా ఖాళీ చేసేస్తాం, వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు, మీ పేరు పట్టా ఉంటుంది అంటావు. నేను నాలుగు లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తా, ఒక్కొక్కడు నాలుగైదు లక్షలు ఇస్తా, కట్టుకుంటా కొత్త ఇల్లు. అక్కడ కట్టుకున్నారు కదా, మీకు ఇబ్బంది లేకుండా పోతే వాళ్ళకి ఇబ్బంది లేకపోతే నాకు ఇబ్బంది లేకుండా పోతుంది అంటావు. వాడు ఒప్పుకునే వరకు మీరు ఖాళీ చేయకండి. కాబట్టి మీరు అందరికీ తలకొ రెండు సెంట్లు వెనకాల పక్కన ఇమ్మంటున్నా. రోడ్డు పక్కన కాకుండా రోడ్డు వేసి ప్లాట్లు వేసి సాయంత్రం కల్లా పిలిపిపోయా పిలిపించి ఊళ్ళో కూర్చుని మాట్లాడుకుని మీరు అందరూ. ఇప్పుడు వీళ్ళు గౌడాసు గౌడాసు కమ్మారు మీరు కూర్చుని అరు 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 ఉంటాడు కదా హరిప్రసాద్, మీరంతా కూర్చుని మన పెద్దల పార్టీ వాళ్ళు మాట్లాడుకుని ఫైనల్ చేయండి.
ఫైనల్ చేసి ఫోన్ చేస్తాం.
మనిషికి రెండు సెంట్లు కాడికి ఇచ్చేయండి. ఏమంటావు? రెండు సెంట్లు కాడికి ఇచ్చేస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. నేను ఇల్లు శాంక్షన్ చేస్తాను, నాలుగు లక్షలు వస్తాయి, అక్కడ కట్టుకుంటాను. అందాక ఎవరో అద్దె పెడతా, ఖాళీ చేసి వాళ్ళు హ్యాండ్ చేసేస్తా. వాళ్ళకి మీరు లేఅవుట్ తీసి రీచ్ చేసేది, లేఅవుట్ తీసి వాళ్ళ పేర రిజిస్ట్రేషన్ డబ్బులు వాళ్ళు తెచ్చుకుంటారు, రిజిస్టర్ చేసేమో. పదిహేను లక్షలు పెట్టి స్థలం ఇచ్చి ఇల్లు ఇస్తాను నేనే. ఆయన పాతి లక్షలు డొనేషన్ ఇచ్చి మన కేసులో బిల్డింగ్ కడతాను. మీ పర్మిషన్ కోసం ఆయన లెటర్ ఉంది,
అప్రైజ్ చేస్తామన్నదంతా వెయిటింగ్ ఆన్ that P H C. నేను ఏమి శాంక్షన్స్ ఇవ్వాలా?
పర్మిషన్ ఇస్తే చాలు. ప్లాన్ అప్రూవల్ తీసుకుని
మీరు ఏమో పిహెచ్సి అంటే డిఎంహెచ్ వచ్చిందా మీకు లెటర్?
ఈ ఆరు ఆదరణ మీద వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు, వాళ్ళు మొత్తం పట్టుకెళ్ళిపోయారు అంటున్నారు. మీరు మీరు డెసిషన్ తీసుకుంటా అంటున్నారు, అది పెండింగ్ ఉంది కదా. ఏడుగురు ఎమ్మెల్యేలు అంటే ద్వారకా తిరుమల ఒక మండలం ఉంది కదా, ఆయనతో కూడా కలిసి వచ్చారు. ఆయన దాని మీద మన తాడిపూడి మండలం తాళరేవులో ఈ పదిహేను రోజులు ఆదరణ టూ కింద రెండు వేల పంతొమ్మిదిలో అనేక మందికి నాయి బ్రాహ్మణులకి, రజకులకి కొన్ని పరికరాలు టెన్ పర్సెంట్ చొప్పున లబ్ధిదారుడు వాటా కింద కట్టించుకుని కొన్ని లక్షల రూపాయల పరికరాల్ని దెందులూరు మార్కెట్ యార్డులో పెట్టడం జరిగింది. దురదృష్టవశాత్తు మా ప్రభుత్వం రాకపోవటం, ఈనాటి వరకు కూడా లబ్ధిదారులకి ఆ యొక్క పరికరాలు అందలేదు, వాళ్ళకి సమాధానం చెప్పటం లేదు. కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది దళారులు ఆ యొక్క పరికరాలన్నింటినీ కూడా పట్టుకుని వెళ్ళిపోయి అమ్మేశారని చెప్పి విచారణ చేయగా తెలియవచ్చింది. ఎవరైతే దాంట్లో బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు చేపట్టమని చెప్పి కలెక్టర్ గారి దృష్టికి తీవుడు తీసుకురావడం జరిగింది. దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే, మన జిల్లాకి అంటే ఏలూరు జిల్లాకి ఎక్కడా కూడా సరైనటువంటి శాండ్ క్వారీ లేదు. మనము కుక్కునూరు వేలేరుపాడు నుంచి తీసుకురావడానికి రోడ్డు కన్వీనియంట్ లేదు. అక్కడ శాండ్ నిల్వలు ఉన్నప్పటికి కూడా మనం తేలేకపోతున్నాం, దూరం అవటం వల్ల, రోడ్డు బాగోపోవటం వల్ల. మనకి ఈస్ట్ గోదావరి జిల్లా తాడిపూడి విలేజీ, తాళ్లపూడి మండలం, తాడిపూడి విలేజ్లో తాళ్లపూడి మండలంలో ఉన్నటువంటి గోదావరి ఒడ్డున ఉన్నటువంటి ఆ విలేజ్ శాండ్ ర్యాంప్ని మన జిల్లాకు కేటాయిస్తే మన జిల్లాలో ప్రధానంగా ఉంగుటూరు, ఏలూరు, దెందులూరు, కైకలూరు, ద్వారకా తిరుమల ఒక మండలం, చింతలపూడి, నూజివీడికి పుష్కలంగా శాండ్ లభ్యమవుద్దనేటువంటి ఉద్దేశంతో ఈ ర్యాంపుని గవర్నమెంట్ యొక్క నిబంధనల ప్రకారమే ఒకటి అలాట్ చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళాం. జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, జిల్లా మంత్రి గారు నాయకత్వంలో ముఖ్యమంత్రి గారికి ఒక లెటర్ తయారు చేసి ఆ లెటర్ ద్వారా మరి పర్మిషన్ ఇమ్మని చెప్పి మరి చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఆ ఆ ప్రతిని ఈరోజు కలెక్టర్ గారికి అందజేయడానికి కూడా రావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.